Praise lord. ఉదయకాల సమయంలో మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఒక మాట ఉంటుంది. ఆయన ద్వారానే మనము ఉభయులము ఒక్క ఆత్మయందు తండ్రి సన్నిధికి చేరగలిగి ఉన్నాము. దేవుని ఆత్మ నిన్ను దేవుని బిడ్డ దేవుని మందిరానికి నడిపిస్తుంది. దేవుని ఆత్మ నువ్వు చెడిపోయినప్పుడు నిలబెడుతుంది. దేవుని ఆత్మ నిన్ను పరిశుద్ధముగా మారుస్తుంది. దేవుని ఆత్మ దేవుని బిడ్డలారా, నువ్వు పాపం చేసినప్పుడు ఆ పాపాన్ని ఖండిస్తుంది. అందుకే ప్రియులారా, బైబిల్ గ్రంథములో ఇర్మియా గ్రంథం ఇరవయో అధ్యాయం ఏడో వచనంలో ఒక మాట ఉంటుంది. నీవు నన్ను ప్రేరేపించగా నీ ప్రేరేపణకు నేను లోబడి తిని అంటున్నాడు ప్రవక్త ఇర్మియా. దేవుడు నిన్ను ప్రేరేపిస్తే వెంటనే ఏం చేయాలంటే మోకరించి ప్రార్థన చేయాలి. దేవుడు నిన్ను ప్రేరేపిస్తే వెంటనే పరిశుద్ధ గ్రంథం బైబిల్ చదవాలి. దేవుడు నిన్ను ప్రేరేపిస్తే దేవునికి లోబడాలి. దేవుడు నిన్ను ప్రేరేపిస్తే దేవుని బిడ్డ ఆదివారము నిర్లక్ష్యం చేయకుండా దేవుని మందిరానికి రావాలి. దేవుడు నీకు ప్రేరేపిస్తాడు. నువ్వు ఏమి తప్పు చేసినా కానీ దేవుడు ఖండిస్తాడండి. దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ నిన్ను ఖండిస్తాది. ఏ నువ్వు తప్పు చేస్తున్నావు, జాగ్రత్త. నువ్వు చెడు ప్రవర్తనలో నడుస్తున్నావు, జాగ్రత్త. పరిశుద్ధమైనటువంటి మార్గంలో నడువు అని దేవుని ఆత్మ నీకు ప్రేరేపించినప్పుడు వెంటనే దేవుని ఆత్మకు నువ్వు లోబడాలి. దేవుని ఆత్మకు నువ్వు లోబడితే దేవుడు ఒక ఉన్నత స్థితిలోనికి నిన్ను నడిపించబడుతున్నాడు. నువ్వు దేవుని ఆత్మకు లోబడి మోకరించి ప్రార్థన చేస్తే వెంటనే ప్రియులారా, నీ ప్రార్థనకు దేవుడు జవాబిస్తాడు. ఎప్పుడైతే నువ్వు దేవుని ఆత్మకు సరెండర్ అవ్వలేదో, దేవుని ఆత్మకు లోబడలేదో, నువ్వు ఏ పని చేసినా కానీ ఆ పని జరగదు. దేవుని ఆత్మకు నువ్వు లోబడినప్పుడు నీ పట్ల దేవుడు బలమైనటువంటి కార్యములు చేస్తాడు. అందుకే ప్రియులారా, ప్రవక్త అయినటువంటి ఇర్మియా అంటున్నాడు కదా, ఇదిగో దేవుని ఆత్మ నాకు ప్రేరేపించాక ఆ ప్రేరేపణకు లోబడ్డాను. నువ్వు లోబడుతున్నావా? ఈరోజు నుంచి నువ్వు లోబడు. ఉదయకాల సమయంలో దేవునితో మాట్లాడుతున్నాడు. వెంటనే ప్రియులారా, దేవుడు తన ఆత్మతో నువ్వు పడుకు నిద్రపోతున్నప్పుడు లేయి.